ఏ రోజున కూడా ఆలోచనకి సంబంధించిన దాంట్లో వాస్తవానికి దూరంగా పోలా.
హ్మ్.
మనం ఫ్రమ్ the beginning చెప్తున్నాం.
అవును.
ఎవడైనా సరే ఒకసారి సంక్షేమం ఇచ్చాక తీయలేడు, ఇంకా సంక్షేమం ఇవ్వడం తప్పించి తీయలేడు.
ఇంకా ఇస్తే ఇంకా మెరుగ్గా ఇవ్వాలి. హ్మ్.
మెరుగ్గా ఇవ్వాల్సిందే కానీ తీయలేడు. దానికి సజీవమైనటువంటి సాక్ష్యం ఏదో ఎన్టీ రామారావు గారు 3.5 రూపాయల కిలో బియ్యం ఉన్న రోజున 2 రూపాయలకి ఇచ్చాడు.
హ్మ్. రూ. 2 కిలో బియ్యం. అవును.
ఇప్పటికీ అదే చెప్తారు కానీ ఆ తర్వాత రూపాయికి కిలో బియ్యం ఇచ్చారు. ఆ రోజున కూడా రూపాయి 90 పైసలకే కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇచ్చాడు.
హ్మ్. అదెవరు చెప్పుకోలేదు.
కానీ ఇంక చెప్పరు. అట్లాగే రూపాయికి కిరణ్ కుమార్ రెడ్డి ఇస్తే ఇప్పుడు ఫ్రీ ఇస్తున్నాడు నరేంద్ర మోడీ, ఎవడు చెప్పుకోవట్లేదు.
కిరణ్ కుమార్ రెడ్డి. అది ఎవరు చెప్పుకోవట్లేదు. హ్మ్.
కాబట్టి అంతకంటే తగ్గించాల్సి వచ్చింది కానీ పెంచివ్వడం కుదిరింది.
హ్మ్.
చంద్రబాబు నాయుడు పెంచాడు. 2 రూపాయల కిలో బియ్యాన్ని 5.5 చేసింది చంద్రబాబు.
హ్మ్. హ్మ్.
5.75 దాకా తీసుకెళ్ళాడు ఆయన.
హ్మ్. హ్మ్.
కానీ అది గుర్తు చేయరు.
హ్మ్.
2 రూపాయల కిలో బియ్యాన్ని చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాక 5.5 రూపాయలు చేశాడు.
హ్మ్.
ఎందుకంటే అంతకుముందు 3.5 ఉన్నప్పుడు 2 రూపాయలు, ఇప్పుడు 10 రూపాయలు అయింది కాబట్టి 7.5 రూపాయలు 5.5 రూపాయలు అని చెప్పాడు ఆయన.
హ్మ్. అవును. హ్మ్.
ఓపెన్గా అని చెప్పాడు.
హ్మ్.
కానీ ఇవాళ 70 రూపాయలు అయిన టైంలో కూడా ఎంతకొస్తుంది?
హ్మ్.
ఫ్రీ కేజీ.
అవును. హ్మ్. హ్మ్.
ఇది గుర్తుపెట్టుకుంటారు, అది గుర్తుపెట్టుకుంటారు. చంద్రబాబు నాయుడు బియ్యం రేట్లు పెంచాడు, రేషన్ బియ్యం రేటే పెంచాడు.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఉచితంగా ఇస్తున్నారు.
అవును.
ఎవరిది గుర్తుపెట్టుకుంటారు ప్రాక్టికల్గా?
హ్మ్. హ్మ్.
ఇంకా ఇంతకంటే.